Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తేదీ నుండి కూడా మేషరాశి జాతకులకు రెండు వేల ముప్పై రెండవ సంవత్సరం వరకు కూడా ఈ రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతూ ఉంది. వీరి జీవితం అనేది వచ్చేటటువంటి ఆగస్టు నెల నుంచి కూడా చాలా అంటే చాలా శుభప్రదంగా మారబోతూ ఉంది. అయితే అసలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది ఆగస్టు నెల నుండి కూడా, అసలు వీరు ఎలాంటి మార్పులను వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు, ఏ ఏ విషయాలలో వీరికి ఎలా ఉండబోతూ ఉంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే గనుక ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక ఈ రాశి జాతకులు ఏ జన్మలో మీరు ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ వచ్చేటటువంటి ఆగస్టు ఒకటవ తేదీ నుండి కూడా రెండు వేల ముప్పై రెండవ సంవత్సరం వరకు కూడా ఈ రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతూ ఉంది. అంటే వీరి జీవితం చాలా శుభప్రదంగా మారబోతూ ఉంది. వీరి యొక్క జీవితంలో విపరీతమైన అదృష్టం అనేది రాబోతూ ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఈ రాశి వారికి అన్ని విషయాలలో అన్ని విధాలుగా కూడా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతూ ఉంది. ఎంతో కాలం నుంచి ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. దాని నుండి పూర్తిగా విముక్తిని పొందబోతూ ఉన్నారు. ప్రతి విషయంలోనూ కూడా వీరికి అనుకూలత అనేది పుష్కలంగా కనిపిస్తుంది. అయితే ముందుగా ఈ రాశి వారి యొక్క కెరియర్ పరంగా వీరి ఆర్థిక స్థితి, వృత్తి, ఉద్యోగం, ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతూ ఉందో తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో సాధారణంగా ప్రతి ఒక్క మనిషికి ఈ జనరేషన్ ఏమైనా ఇంపార్టెంట్ ఏంటి అంటే అది మనీ, డబ్బే కదా. కాబట్టి డబ్బు మంచిగా సంపాదిస్తేనే ఇంట్లోనూ బంధువులలోనూ సమాజంలోనూ గౌరవ మర్యాదలు ఉంటాయి. అందుకే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బు కోసం ఎన్నో కష్టాలు బాధలు పడతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అటువంటి డబ్బు ఈ రాశి వారికి రాబోయే రోజులలో ఎలా ఉండబోతూ ఉందో ఒక్కసారి మనం పరిశీలించి తెలుసుకున్నట్లయితే గనుక వీరికి ఆర్థిక స్థితి ఎంతో బాగా మెరుగుపడుతుంది. ఎంతో కాలం నుంచి డబ్బు లేని సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే గనుక దాని నుండి మీకు పూర్తిగా విముక్తిని పొందుతారు. ఆర్థిక స్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. ఆర్థిక పరంగా, డబ్బు పరంగా మీకు ఎటువంటి కష్టాలు, ఎలాంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. డబ్బుకు లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. కాబట్టి దేని గురించి అస్సలు ఆలోచించకండి. మీకు కావలసినవి అన్నీ, మీకు కావాలి అని అనుకున్నది ప్రతిదీ కూడా మీరు కొనుగోలు చేసుకుంటారు. దానికంటే ముందు మీకు ఉండేటటువంటి రుణాలు, అప్పులు తీర్చేయగలుగుతారు. అయితే మిమ్మల్ని చిన్నచూపు చూసారో వారికి మీరు ఒక మంచి లెసన్ అయితే మీరు ఈ సమయంలో నేర్పిస్తారని చెప్పాలి. ఏ మనిషిని తక్కువ చేసి మాట్లాడకూడదని రానున్న రోజులలో వారు విజయాలు సాధించవచ్చు అన్న ఒక గుణపాఠాన్ని నేర్పిస్తారు. వారు ఈ సమయంలో మీ గురించి పూర్తిగా తెలుసుకొని మీకు సపోర్ట్గా నిలబడతారు. గతంలో మిమ్మల్ని బాధ పెట్టినందుకు మిమ్మల్ని క్షమాపణ కూడా అడుగుతారు. ఆర్థిక పరంగా మీకు బాగుంటుంది. ఉద్యోగాలు చేసేవారికి బాగుంటుంది. కార్యాలయంలో సహ ఉద్యోగులతో మంచి రిలేషన్ ఏర్పడుతుంది. అలాగే సహ ఉద్యోగులతో మీరు ఆనందకరమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. మీ సహ ఉద్యోగులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఇక ఈ రాశి వ్యాపారులకు కూడా అదే స్థాయిలో లాభాలు పొందబోతూ ఉన్నారు. వ్యాపారాలు చేసేవారికి కూడా అధిక లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలే తప్ప ఎటువంటి నష్టాలు అస్సలు ఉండవని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన ధనలాభం అనేది బాగా కనిపిస్తూ ఉంది. అలాగే అభివృద్ధి అనేది కూడా అధికంగా సాధించబోతూ ఉన్నారు. ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో బాగా కనిపిస్తుంది. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. ఇక మీకంటూ సొంతంగా ఏదైనా బిజినెస్ని స్టార్ట్ చేయాలి అని అనుకునే వారికి ఇది శుభప్రదమైన సమయం అనే చెప్పవచ్చు. మీరు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలని అనుకుంటే గనుక ఈ సమయంలో మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఈ సమయంలో మీరు స్టార్ట్ చేసుకుంటే తప్పకుండా లాభాలు అనేవి అధిక స్థాయిలో మీరు పొందుతారు. ఏది చేయాలి అన్నా, ఏది మొదలు పెట్టాలి అన్నా, ఏ మంచి పని చేయాలి అన్నా ఇది మీకు సరైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో ఏది మొదలు పెట్టాలి అని అనుకున్నా ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చు. గతంలో మీ యొక్క కుటుంబ సభ్యులు ఏ ఏ విషయాలలో అయితే మీకు అడ్డు చెప్పారో ఆ విషయాలలో మీకు ఈ సమయంలో ఎటువంటి అడ్డు చెప్పరు. ప్రతి విషయంలో మీకు సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్ చేస్తారు. అన్ని విషయాలలో మీరు సక్సెస్ సాధించాలని మీకు మంచి ఎంకరేజ్మెంట్ను ఇస్తారు. మీరు కోల్పోయినవి ప్రతిదీ కూడా మీరు తిరిగి పొందుతారు.
కావలసినవి అన్నీ కూడా, అనుకున్నది ప్రతిదీ కూడా మీరు సాధించుకుంటారు. అన్ని విషయాలలో కూడా విజయాలే తప్ప ఎటువంటి నష్టాలు కలుగవని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. లాభాలు అధిక స్థాయిలో పొందుతారని చెప్పవచ్చు. సంతానం కలగడం లేదని ఎదురు చూసే వారికి సంతాన యోగం కనిపిస్తుంది. అలాగే సంతానం పరంగా కూడా అనుకూలత అనేది పుష్కలంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ రాశివారు దేని గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఇక వివాహాల పరంగా చూసినట్లయితే కనుక ఎప్పటి నుంచో వివాహాలు జరగడం లేదని బాధపడే వారికి కూడా మంచి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు జరుగుతాయి. మీకు నచ్చిన వారిని వివాహం చేసుకోవడానికి మీ కుటుంబ సభ్యులు కూడా మీకు అంగీకారం తెలియజేస్తారు. ఈ సమయంలో మీరు ఎన్నో అవార్డులు, రివార్డులు పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ పూర్వీకులు ఆస్తులు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. మీరు ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు కొనుగోలు చేయాలి అని మీరు ఎప్పటి నుంచో కలలు కంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా కొనుగోలు చేసుకుంటారు. ఇది మీకు ఎంతో ఉపయోగదాయకంగా శుభఫలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక మీరు ఏవైతే రిలేషన్స్ మీరు గతంలో కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి పొందుతారు. అందరూ కూడా మీతో కలిసి ఉండాలని ఆలోచన చేస్తారు. మీరు కూడా ప్రతి ఒక్కరితోని కలిసి ఉండాలని ఈ సమయంలో ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో మీకు ఎక్కువగా ప్రయాణాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రిలాక్సేషన్ కోసం మీరు మీ కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. అందరితో కలిసి బాగా ఎంజాయ్ చేయడానికి అనుకూలమైన సమయంగా మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకుండా వినియోగించుకుంటూ ముందడుగు వేస్తే ముందు ముందు మరిన్ని విజయాలు అనేవి ఖచ్చితంగా సాధించి తీరుతారని చెప్పవచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో వారు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. అందరితో మంచి గుర్తింపును సంపాదించుకుంటారు. ఎంతో ఉన్నతమైన స్థానానికి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. మీకు ఇది ఎంతో అద్భుతమైన సమయంగా ఉంటుందని చెప్పవచ్చు. మీ జీవితం అనేది వచ్చేటటువంటి ఆగస్టు మాసం నుండి కూడా ఎంతో యోగదాయకంగా ఉండబోతూ ఉంది. నక్కతోక తొక్కినట్లుగా మారబోతూ ఉంది. రెండు వేల ముప్పై రెండవ సంవత్సరం వరకు కూడా అదృష్టం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.